హలో నమస్తే, నేను శ్రీనివాసు, నాది KAKINADA. ఈరోజు మీ ముందుకు HONDA CITY SX రెండు డీజిల్ వేరియంట్ 2015 మోడల్ తీసుకొచ్చానండి. ఈ వెహికల్ ఢిల్లీలో ఉంది. ఢిల్లీ నుంచి రెండు తెలుగు రాష్ట్రాలకి నేను ఎన్ఓసితో పాటుగా ఇన్వాయిస్ ఇస్తానండి. వెహికల్ వచ్చేసరికి మింటి కండిషన్లో ఉందండి. వెహికల్ డీటెయిల్స్ చెప్పే ముందు నాదొక చిన్న విన్నపం. కార్ అనేది మన ఇంటితో సమానం అండి. A car just like a home. And coming to the vehicle details, vehicle interior ఒకసారి చూడండి. కాక్పిట్, ఇంజిన్ ఇంటీరియర్ మొత్తం చాలా క్లీన్గా ఉందండి. 85,000 కిలోమీటర్లు తిరిగింది. స్టీరింగ్ కంట్రోల్ వస్తుందండి వెహికల్కి. ఆటో క్లైమేట్ ఏసీ వస్తుంది. 6 గేర్ మాన్యువల్ ట్రాన్స్మిషన్ వస్తుంది. ఇన్బిల్ట్ సిస్టమ్ వస్తుంది కంపెనీ నుంచే. సెంట్రల్ లాకింగ్ వస్తుందండి. పవర్ విండోస్ వస్తాయి. సీట్లు కూడా నీట్గా ఉన్నాయండి. సీట్లు ఎక్కడ డ్యామేజ్ అవ్వలేదు, నీట్గా ఉన్న సీట్లు. ఇంటీరియర్ మొత్తం క్లీన్గా ఉందండి. ఈ బండి 85,000 తిరిగిందండి. జెన్యున్ రీడింగ్. 22 వరకు మైలేజ్ వస్తుంది. Side mirrors adjustment, side mirrors వస్తాయి. 4 పవర్ విండోస్, సెంట్రల్ లాకింగ్ వస్తుంది. వెహికల్ <coughs> సారీ 2-3 పీసెస్ పెయింట్ అయిందండి వెహికల్, కానీ ఎక్కడ కూడా వెహికల్ స్క్రాచ్ లేదండి. నీట్గా ఉందండి వెహికల్ మొత్తం. స్క్రాచ్లెస్ నాన్ యాక్సిడెంట్ వెహికల్ అండి. మీరు చూడొచ్చు, చాలా నీట్గా ఉంది ఇంజిన్ మొత్తం. రూమ్ ఇంజిన్ ఇంటీరియర్ మొత్తం నీట్గా ఉందండి. అలాగే డోర్స్ అబ్జర్వ్ చేయొచ్చు. ఇంజిన్ మా రూమ్ ఎక్స్టీరియర్ మొత్తం చూడండి, ఎక్కడ స్క్రాచ్ లేదు. ఇన్సూరెన్స్ లేదండి వెహికల్కి. మెయిన్ గ్లాసు ఎయిర్ క్లాక్ ఉందండి. కొంచెం గ్లాస్ మార్చుకోవాల్సి వస్తుంది. ఇన్సూరెన్స్ చేయించుకోవాల్సి వస్తుంది వెహికల్కి. బండి అంతా పర్ఫెక్ట్ కండిషన్లో ఉందండి. ఎక్కడ సస్పెన్షన్ కానీ స్టీరింగ్ కానీ ఎక్కడ నాయిస్ లేదు. ఇంజిన్ కానీ ట్రాన్స్మిషన్ కానీ పర్ఫెక్ట్ కండిషన్లో ఉన్నాయి. హెచ్ఆర్ వెహికల్ అండి. ఎన్ఓసి వస్తుంది. ఎక్కడ స్క్రాచ్ లేదండి. మీరు అబ్జర్వ్ చేయొచ్చు. నీట్గా ఉందండి వెహికల్ మొత్తం. చూడండి, నీట్గా ఉంది వెహికల్. అలాగే వెహికల్ గురించి డీటెయిల్స్ కావాలంటే నా నెంబర్కి కాల్ చేయండి. నా నెంబర్ 9346242721 అండి నా నెంబరు. అలాగే నా YouTube channel Tirumala Tirupati Motors Kakinada. నా నెంబర్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి దయ్యుంచి. ఆ తర్వాత ఫర్దర్గా నేను పెట్టే వీడియోస్, నేను క్వాలిటీ వెహికల్సే పెడతాను. ఫర్దర్గా నేను పెట్టే వెహికల్స్ మీరు ఇమీడియట్గా చూడగలుగుతారు. హెచ్ఆర్ ఢిల్లీ వెహికల్స్కి ఫైనాన్స్ రాదండి. ఫుల్ పేమెంట్ పెట్టి వెహికల్ తీసుకొస్తుంది. ఈ వెహికల్ 22 వరకు మైలేజ్ వస్తుంది. 85,000 తిరిగింది. ఇంజిన్ కండిషన్ ఎక్స్ట్రాడినరీగా ఉందండి. ఒకసారి ఇంజిన్ రూమ్ మనం అబ్జర్వ్ చేస్తే ఎక్కడా కూడా మనకి ఇంజిన్ రూమ్ ఒకసారి అబ్జర్వ్ చేద్దామండి. వెహికల్ ఎక్కడ స్క్రాచ్ లేదండి బానట్ కానీ. ఇంజిన్ రూమ్ చూసేసరికి ఆప్రాన్స్, ఒరిజినల్ ఆప్రాన్స్ అని ఎక్కడ డ్యామేజ్ కాలేదు, ఎక్కడ రస్టింగ్ లేదు వెహికల్. ఇంజిన్ కండిషన్ వచ్చేసరికి పర్ఫెక్ట్ కండిషన్లో ఇంజిన్ ఉందండి. ఇంజిన్కి ఎక్కడ ఆయిల్ చమాయింపు అనేది ఎక్కడా లేదండి. ఎక్కడ ఆయిల్ లీకేజ్ లేదు ఇంజిన్ ఎక్కడ అని. చాలా పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది ఇంజిన్ మొత్తం.
ఈ వెహికల్ గురించి ఏమైనా డీటెయిల్స్ కావాలంటే నా నెంబర్కి కాల్ చేయండి. నా నెంబర్ స్క్రీన్ మీద డిస్ప్లే అవుతూ ఉంటుంది. అలాగే నా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి దయించి. నా ఫర్దర్ వెహికల్స్ మీకు ఇమీడియట్గా మీకు వస్తాయి. క్వాలిటీ వెహికల్స్ మాత్రమే నేను చేస్తానండి. నాది KAKINADA. దయించి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. హెచ్ఆర్ ఢిల్లీ వెహికల్స్కి అయితే ఫైనాన్స్ ఉంటుందండి. దయించి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much.